ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రాశులకు చెందిన వ్యక్తులు పెళ్లి తర్వాత కూడా గత ప్రేమని అస్సలు మర్చిపోలేరు. గత ప్రేమ తాలూకు జ్ఞాపకాలు ఎప్పటికీ అలాగే ఉంటాయి. మరి ఆ రాశులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్రం వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాల గురించి, నడవడిక, ఆలోచన తీరు వంటి వాటిని తెలియజేస్తుంది. అయితే జనన నక్షత్రం రాశులను బట్టి వ్యక్తిగత అనుభవాలు, భావోద్వేగాలు మారుతూ ఉంటాయని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా కొందరు తమ జీవితాన్ని తమకు నచ్చినట్లు మలుచుకోవాలని భావిస్తారు. తమకు నచ్చిన వారిని ప్రేమిస్తారు. అయితే కొంతమంది ప్రేమ పెళ్లి పీటలు ఎక్కదు. తాము ప్రేమించిన వారిని కాకుండా వేరే వ్యక్తులను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొందరు తమ ప్రేమను మరచి పెళ్లికి ప్రాధాన్యత ఇస్తూ సరికొత్త జీవితాన్ని ఇష్టంగా గడుపుతారు. అయితే మరికొందరు పెళ్లి తర్వాత కూడా తమ గతాన్ని, పాత ప్రేమని మర్చిపోరు. అప్పటి సంబంధం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. కొన్ని రాశికి చెందిన వ్యక్తులు పెళ్లి తర్వాత కూడా తమ పాత ప్రేమ జ్ఞాపకాలను సజీవంగా ఉంచుకునే అవకాశం ఉంటుందని జ్యోతిష శాస్త్రం కూడా నమ్ముతుంది. వీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేమని అటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. మరి ఆ రాశుల్లో ముందుగా మకర రాశి. చంద్రునిచే పాలించబడే రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు లోతైన భావోద్వేగ సంబంధాలకు ప్రసిద్ధి చెందారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సెంటిమెంట్కి ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా జ్ఞాపకాలను కలిగి ఉంటారు. వీరి ప్రేమ హృదయంలో నిలిచి ఉంటుంది. గత ప్రేమని మర్చిపోలేరు. వివాహం జరిగిన తర్వాత కూడా మకర రాశి వారికి సొంత ప్రేమికుడితో పంచుకున్న లక్షణాలను గుర్తు చేసుకుంటూ జీవించే లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇక రెండో రాశి మీన రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎక్కువగా కలలు కంటూ భ్రమల్లో జీవిస్తూ ఉంటారు. మీనరాశి వారి స్వభావం శృంగార ఆదర్శవాద స్వభావానికి ప్రసిద్ధి చెందింది. గత ప్రేమ జ్ఞాపకాలను హృదయంలో పదిలంగా దాచుకుంటారు. పెళ్ళైన తర్వాత కూడా మీనరాశి వారు గత సంబంధాలలోని మధుర క్షణాలను నెమరవేసుకుంటూ సంతోషాన్ని పొందుతూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. వీరు తీవ్రమైన భావోద్వేగాన్ని కలిగి ఉంటారు. గత ప్రేమను మర్చిపోలేరు. ఆ జ్ఞాపకాలతో భవిష్యత్తులో జీవించడానికి ఇష్టపడతారు. గత ప్రేమికుల జ్ఞాపకాలు ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తూనే ఉండవచ్చు. ఇక తులారాశి. తులారాశికి చెందిన అధినేత శుక్రుడు. ప్రేమకు చిహ్నం. గత ప్రేమను, ఆ బంధాన్ని, సంబంధాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అందం, సామరస్యం, ప్రశంసలు ఎవరైనా సరే తమ ప్రేమికుల జ్ఞాపకాలను మనసుల్లో సజీవంగా ఉంచుకుని ఉంటారు.
కాబట్టి ఈ రాసుల వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత కూడా ప్రేమ జ్ఞాపకాలను, ఆ మధుర జ్ఞాపకాలను మర్చిపోకుండా ఎప్పుడు నెమరు వేసుకుంటూ ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ప్రేమ అనేది మర్చిపోవడం అనేది అంత ఈజీ అయితే కాదు. కాబట్టి ఈ రాశుల వారు ఇంకా ఆ జ్ఞాపకాలను గుర్తుపెట్టుకుంటూ వాటిని ఆలోచిస్తూ ఆ తీపి జ్ఞాపకాలతో జీవితాన్ని గడుపుతూ జీవిస్తూ ఉంటారు. Thank you for watching.